ఎయిర్పోర్ట్ శ్రీకాకుళం అంటే మా మంచినీరు పేటలో ఒక సర్పంచ్ ఉండేవాళ్ళు ఇప్పటికే ఉన్నారు మా చిన్నారావు చిన్నారావు ఎప్పుడు కూడా శివాజీ పద్నాన్ని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వు అన్ని అడుగుతున్నావు నువ్వు ఒక్క ఎయిర్పోర్ట్ అడగట్లేదు నీకు అవకాశం ఉంటే అది కూడా అడిగేది అని ఆ రోజు పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పారు అంటే ఒక ఈ హాస్యాస్పదంగా ఉండేది ఎయిర్పోర్ట్ ఏంటి శ్రీకాకుళం ఏంటి అని కానీ ఈ రోజు అదే ఎయిర్పోర్ట్ కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎకనామిక్ ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి కూడా ఒక రిపోర్ట్ కి టెండర్ ఈ రోజు పిలిచిందంటే ఏ రకంగా ముందుగా ఆలోచన కొనసాగుతుందో ఒకసారి మీరు అందరూ గమనించండి అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి అసలు జరగదనుకున్నాము ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వల్ల మనకున్నటువంటి నాయకత్వం వల్ల ఎందుకు శ్రీకాకుళంలో రాకూడదు వచ్చాము అటువంటిది మనం పెడితే మీ ఇండస్ట్రీకి ఆలోచించండి ఇప్పుడే మాట్లాడుతున్నారు ఆఫ్రికాలో లో పోర్టుల ద్వారా వస్తుందని ఎందుకు ఎయిర్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా మనం తీసుకొని రాకూడదు ఇమీడియట్ గా మీ తాలూకా ఏదైతే కార్గో ఉందో మనకు కనెక్టివిటీ ఉంటే డైరెక్ట్ గా మీరు ఎక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే దీని ద్వారానే పంపించవచ్చు కేవలం దేశమే ఎక్కడికే కాదు ఇంటర్నేషనల్ లెవెల్ లోప ఎక్కడికి పంపించాలన్నా ఇమీడియట్ గా ఎయిర్పోర్ట్ ఉంటే దాని కార్డు వల్ల ఎయిర్పోర్ట్ వస్తే రియల్ ఎస్టేట్ పెరుగుతుంది అగ్రికల్చర్ కోతం వస్తుంది అక్కడ ఉన్న వ్యాపార వర్గానికి కోతం వస్తుంది ఇలా అనేక రకాలుగా ఎక్కడెక్కడో చూస్తున్నాం దేశంలో ఎక్కడ ఎయిర్పోర్ట్ పెట్టాలన్నా నా దగ్గరికే రావాలి ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా ఏ ఎంపీ దగ్గరికి వెళ్ళినా సరే అందరూ వస్తున్నారు గతంలో ట్రైన్ ఏ రకంగా అడిగారో ఈ రోజు ఎయిర్పోర్ట్ లో ఎయిర్ గురించి అలా అడుగుతున్నారు అంటే ప్రపంచం మారిపోయింది కానీ మనం మారకూడదా మనకెందుకు రాకూడదు ఎయిర్పోర్ట్ మీకెందుకు చెప్తున్నానంటే మీ మాట మీద కూడా చాలా ఉంటాయి మోటివేట్ అవుతారు కాబట్టి వచ్చిన వాళ్ళకి మీరు భవిష్యత్తు గురించి చెప్పి దాని తాలూకు ఇంపార్టెన్స్ గురించి చెప్పి మీరు కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఇది సాధించుకునే విధంగా అందరు కూడా మన శక్తులు కానీ జోడిస్తే వీలైనంత త్వరగా ఫలాసంలో మీ కళ్ళెదురు కానీ ఫ్లైట్ ఇక్కడ దిగే పరిస్థితి ఉంటుంది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను మినిస్టర్ గా ఉన్నా కాబట్టి మనం చెప్తే ఎవరైనా వింటారు ఇండిగో వాడికి చెప్తున్నా ఎయిర్ ఇండియా వాడికి చెప్తున్న ఫ్లైట్ ఏమంటే ఇమీడియట్ చేసే పరిస్థితి ఉంటుంది అందుకనే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయాలని ఒక ఆలోచన పెట్టుకొని చూస్తున్నాం అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు దాని మీద ఒక అవగాహన సదస్సు కూడా పెట్టి అందరికి ఎటువంటి సందేహాలున్నా కూడా క్లియర్ చేస్తాం ఎవరికి ఎటువంటి బాధ అవసరం లేదు